అందరికీ నమస్తే అండి. మానవ సంబంధాలు ఎంత చులకనగా, ఎంత పలచగా, ఎంత బలహీనంగా ఉన్నాయి అంటే, తరాలు మారే కొద్దీ, కొత్త కొత్త కల్చర్ వచ్చే కొద్దీ, కొత్త సాంకేతికత, కొత్త సోషల్ మీడియా వచ్చే కొద్దీ మనిషిలో ఆలోచన కోల్పోతున్నారు మనుషులు. మేము మనుషులమే, అసలు ఈ భూమి మీద ఇతర జంతువులకి మాకు తేడా ఏంటి అనేది కోల్పోతున్నారు. అరే చిన్న చిన్న అవసరాలకి మనుషుల్ని చంపేస్తారా? చాలా చిన్న సిల్లి అవసరాలకి. మనం నిన్నగాక మొన్న ఒక వీడియో చేసుకున్నాం. హైదరాబాద్లో జగద్గిరి జగద్గిరిగుట్టలో నడిబొడ్డున ఇరవై ఐదేళ్ల కుర్రాడిని ఇరవై మూడేళ్ల కుర్రాడు చంపేశాడు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఒక ట్రాన్స్జెండర్ని బుక్ చేసుకున్నారు. ఆ ట్రాన్స్జెండర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. ఆ విషయంలో ఇద్దరికి మధ్య తేడా వచ్చి చంపుకున్నారు, చంపేశాడు. ఎంత దారుణం, ఎంత సిల్లీగా ఉందా రీజను. కుర్రాళ్ళు అలా తయారయ్యారు. ఇది పక్కన పెడితే వైజాగ్లో నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ అసలు బుర్ర పాడనమాట, మైండ్ పోయింది అది చదివిన తర్వాత. ఒక కోడలు తన అత్తని చంపేసింది. చాలా చిన్న చిన్న రీజన్స్. పోనీ అత్త ఏమైనా ఈ అమ్మాయిని రాచి రంపాన్ని పెడుతుందా, ఏమైనా టార్చర్ పెడుతుందా, ఏమైనా కొడుతుందా? కాదే. ఏదో సినిమాల్లో, పాత సినిమాల్లో సూర్యకాంతం లాగా ఏమైనా చేస్తుందా? కాదు. మేబీ చేస్తే చేయొచ్చు కాక, కానీ చంపేసేంత నేరం ఏముంటుంది? ఇష్టం లేకపోతే భర్తకు మాట్లాడాలి, ఇదిగో మీ అమ్మగారు ఇలా చేస్తున్నారు అని. భర్త కూడా నచ్చకపోతే సాధించుకోవాలి, అలిగి సాధించుకోవాలి, మాట్లాడి సాధించుకోవాలి, లేదంటే పుట్టింటికి వెళ్ళాలి, లేదా పెద్దల్లో మాట్లాడాలి. అంతే తప్ప ప్రాణం తీసేస్తారా? ప్రాణం తీసేంత పెద్ద తప్ప ఆవిడ చేసింది. కనక మహాలక్ష్మి, వయసు అరవై ఆరు సంవత్సరాలు, కొడుకు సుబ్రహ్మణ్య శర్మ, కోడలు లలిత. వైజాగ్లో పెందుర్తి మండలంలో అప్పన్న కాలనీ అనే ప్రాంతంలో నివాసం ఉంటారు. ఆయన సుబ్రహ్మణ్య శర్మ గారు బయట ఎక్కడో జాబ్ చేస్తూ ఉంటారు. లలితకి ఇద్దరు పిల్లలు. నిన్న సెకండ్ సాటర్డే కావడంతో పిల్లలు ఇంట్లో ఉన్నారంట. పిల్లల్ని అంటే ఈ అమ్మాయి, అంటే ఈ లలిత అనే అమ్మాయి ఎంత తెలివి యూజ్ చేసిందో చూడండి అత్తను చంపడానికి. మీరు నానమ్మతో దొంగ పోలీస్ ఆట ఆడుకోండి అని చెప్పి పిల్లల్ని మోటివేట్ చేసి, మరి దొంగ పోలీస్ ఆట ఆడాలంటే దొంగని కట్టేయాలి కదా సో అని చెప్పి ఆ ముసలావిడ్ని, ఆ కనక మహాలక్ష్మిని ఒక కుర్చీకి కట్టేసి పిల్లలిద్దరినీ కూడా మీరు ఆడుకోండి, దాక్కోండి, వెళ్ళండి, తర్వాత ఈ దొంగ వచ్చి మిమ్మల్ని పట్టుకుంటాడు అని చెప్పి ఏదో పిల్లల్ని అలా పంపించి వేరే రూమ్లోకి పంపించింది. అలా ఇక్కడ ఈ అరవై ఆరు సంవత్సరాల ముసలావిడ్ని కుర్చీకేసి కట్టేశారు. కట్టేసిన తర్వాత తను ముందుగానే ప్లాన్ చేసి తెచ్చుకున్న పెట్రోల్ని ఆమె మీద పోసి నిప్పు పెట్టింది.
నిప్పు పెట్టేసి ఆ అరుపులకి ఆవిడ పెద్ద ఆవిడ ఆ వేడికి ఆ నిప్పు ధాటికి తాళ్ళు తెగిపోయినాయి. తెగిపోవడంతో ఆవిడ ఆ మంటలతోనే లేచిపోయింది. లేచిపోయి దేవుడి గుడి దగ్గరికి వెళ్ళింది. అరుచుకుంటూ కేకలు వేసుకుంటూ దేవుడి గుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్తే ఆ దేవుడి గుడిలో దీపం ఉంటుంది కదా ఆల్రెడీ, సో ఆ దీపం అంటుకుంది అని చెప్పి ఈవిడ బయటకు వచ్చేసింది. పిల్లలకు కూడా అదే చెప్పింది, దీపం అంటుకుంది అని చెప్పి చెప్పేసి ఈ లలిత అన్న అమ్మాయి బయటకు వచ్చేసి పెద్ద పెద్ద కేకలు వేసింది. అయ్యో ప్రమాదం జరిగిపోయింది, దీపం దీపం అంటుకుంది, దీపం అంటుకుంది, మా అత్తయ్యకి అలా అయిపోయిందని చెప్పి పెద్ద పెద్ద కేకలు వేసి చుట్టుపక్కల వాళ్ళని పిలిచేసి వన్ జీరో జీరో కూడా ఆవిడే ఫోన్ చేసి చెప్పేసింది. పోలీసులు వచ్చారు. వచ్చి మొత్తం చూశారు. పిల్లల్ని అడిగారు ఏం జరిగింది అని. పిల్లలు చెప్పారు ఇలా దొంగ పోలీస్ ఆట ఆడాము, ఇలా ఆవిడని కట్టేశాము అని. డౌట్ వచ్చింది, కట్టేసిన ఆవిడ ఎందుకు బయటకు వస్తుంది అని. దాంతో ఈమె మీద ఇంకెవరున్నారు ఇంట్లో, కోడలు ఉంది. సో చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేశారు. అత్త కోడళ్ళకి మధ్య చిన్న చిన్నవి జరుగుతుంటాయి అని చెప్పారు. దాంతో వీళ్ళకి డౌట్ వచ్చి కోడలు ఫోన్ తీసుకున్నారు. ఫోన్ తీసుకొని గూగుల్లో అండ్ యూట్యూబ్లో ఆమె రీసెంట్ సెర్చెస్ ఏమున్నాయని చూశారు. జస్ట్ ఈ సంఘటన జరగడానికి ఒక గంట ముందు how to kill old lady అని ఒక అంటే ఎలా చేయాలి అనేది ఆమె నేర్చుకుందనమాట. యూట్యూబ్లో చూసి నేర్చుకుంది, ఆలోచించింది. ఆలోచించి దానికి తన సొంత పైత్యాన్ని, సొంత తెలివితేటలని జోడించింది. జోడించి అత్తను అలా తగలబెట్టింది. ఏమనాలి ఈ సంఘటనని? మానవ సంబంధాలు ఎంత వీక్గా ఉన్నాయి. అత్తాకోడళ్ళ మధ్య గొడవలు నూటికి తొంభై ఇళ్లల్లో ఉంటాయి. నూటికి డెబ్భై ఇళ్లలో బయటకు వచ్చేస్తారు, అత్తతో ఉండలేక బయటకు వచ్చేస్తారు. లేదా నూటికి ఒక ఐదు పది ఇళ్లల్లో నేను మీ అమ్మగారితో పడలేను, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను వెళ్ళిపోతుంటారు. అంటే సాధారణంగా సర్వసాధారణంగా ఇళ్లల్లో జరిగేవి ఇవే. కొంతమంది నూటికి ఒక ఐదు మందో పది మందో సహనంతో ఉంటారు, వేచి చూస్తారు, సహనంతో ఉంటారు, భరిస్తారు, ఓర్చుకుంటారు. ఇల్లాలకు ఉన్నంత సహనం ఇంకెవరికి ఉంటుంది? భర్తను భరించాలి, అత్త అత్తమామలను భరించాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ ఉంటాయి కదా. సో అంత సహనం ఉంటుంది కాబట్టే ఇల్లాలు అంటారు, గృహిణి, శాంతమూర్తి, బోల్డ్ ఉంటాయి. సహనం లేకపోతే బయటకు వెళ్ళిపోవడం తప్పులేదు. కానీ చంపే అత్తని చంపేసడం ఏంటి? చంపడం కూడా అంత వికృతంగానా, తగలబెట్టేయడమా? సో ఇది వైజాగ్ మొత్తం, రాష్ట్రం మొత్తం సంచలనమైంది ఒక్కసారిగా. ఇంత వికృతంగా ప్రవర్తించింది ఏంటి ఈమె అని, ఈ లలిత అన్న ఆమె. సో ప్రస్తుతానికి ఆమె జైల్లో ఉంది. పిల్లలిద్దరూ తల్లి లేని వారయ్యారు. పోలీసులు కనిపెట్టలేరు అనుకున్నారేమో. ఎంత తెలివిగా నేరం చేసినా ఎక్కడో దగ్గర దొరికిపోతారు. ఎంత తెలివిగా నేరం చేసినా, ఎంత క్రిమినల్ అయినా సరే, అన్ని రకాల ముందు జాగ్రత్తలు తీసుకున్నా సరే పోలీసులు కరెక్ట్ కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే దొరికిపోతారు ఎక్కడో దగ్గర, చాలా ఈజీగా దొరికిపోతారు. సో మానవ సంబంధాలు ఎంత బలహీనంగా ఉన్నాయనడానికి ఇది ఒక ఘటన ఉదాహరణ అన్నమాట. Thank you.